ప్రభునందు అత్యంత నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునందు శుభములు. మీ అందరికీ పరమ తండ్రి దీవెనలు, ప్రభువైన యేసు క్రీస్తునందు నిత్య జీవము, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు మీకు తోడై ఉండి రెండు వేల ఇరవై నాలుగు నడిపించుగాక అని మొదటిగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయచ్చు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంఘాలని దేవుడు బహుగా దీవించి అభివృద్ధిపరిచి ఆశీర్వదించునుగాక. మరి చాలా కాలం మీ మధ్యకి రావడానికి నేను జాప్యం చేశాను, కొంత ఆలస్యం జరిగింది. కారణం కొన్ని అనివార్య కారణాల వల్ల మీ ముందుకు నేను రాలేకపోయాను. ఇక రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా ఆగకుండా ప్రభునందు అత్య ఉన్నతమైనటువంటి సందర్భాలని, సంగతుల్ని ప్రభు యొక్క మహిమార్థమే తీసుకురావాలని, క్రీస్తు వ్యతిరేకులైనటువంటి మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో క్రీస్తుని అవహేళన చేస్తూ, bible ని తప్పుపడుతూ, యథావిధిగా వారి కార్యకలాపాలు సాగిస్తూ, నోటికి అడ్డు ఆపు లేకుండా ఇష్టానుసారంగా రెచ్చిపోతున్న ప్రతి వాడికి కూడా చెక్ పెట్టాలని OBCC ministry ద్వారా మరలా మేము ప్రభువునందు ప్రేరేపింపబడి ఆయన యందు ఒక గొప్ప సంకల్పంతో మరలా తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో ఈ పనిని పునః ప్రారంభిస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ పనిలో తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. మరి మతోన్మాదులకు చొక్కలు చూపించి, వారి గుండెల్లో దడ పుట్టించి, వెన్నులో వణుకు పుట్టించి, మరి గుండెలో రైళ్లు పరిగెట్టించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి క్రీస్తుని అవహేళన చేస్తూ కొంతమంది అల్లరి చిల్లర ముఖ కూర్చొని ఇష్టానుసారంగా వీడియోలు చేస్తూ అమాయక హైందవ సోదరుల్ని క్రైస్తవుల మీద రెచ్చగొడుతూ, క్రైస్తవులు గలిబిలి చేస్తూ, క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతీ దెబ్బతీసేలాగా వారి ఇష్టానుసారంగా చేస్తున్నటువంటి కార్యకలాపాలకు సోషల్ మీడియాలో ఖచ్చితంగా చెక్ పెట్టడానికి మేము ముందుకు మరలా తిరిగి మేము వస్తున్నాం. మేము ముందుకు మేము వస్తున్నాం. వారందరినీ కూడా తప్పకుండా ప్రభువునందు బుద్ధి చెప్పడానికి మేము వస్తున్నాం అని తెలియజేయటకు చాలా సంతోషిస్తున్నాను. మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఎన్నో మంచి మంచి సంగతులు ప్రభునందు సత్యాలు చెప్పడానికి, అబద్ధాలు చెప్తూ ప్రభునందు మోసాలు చేస్తున్నటువంటి అబద్ధికులైనటువంటి ఎవరైతే మతోన్మాద గుంపులు ఉన్నాయో వాటన్నిటిని కూడా తరిమి కొట్టడానికి, తరిమి తరిమి కొట్టడానికి మేము ముందుకు రాబోతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మా కొరకు ప్రార్థించండి. ప్రభునందు మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మతోన్మాదులారా, మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరలా మేము ప్రభునందు ఒక గొప్ప కార్యకలాపాలు రెండు వేల ఇరవై నాలుగులో చేయుటకు పూనుకొని ఉన్నాం. అవి ఎక్కడా కూడా ఆగకుండా సాగులాగా ఖచ్చితంగా మీరు అందరూ ప్రార్థించండి. మరలా మనం వీడియోస్లో కలుసుకుందాం. ఎక్కువ మాట్లాడాలని నాకు అనిపించలేదు, అందుకే శుభాకాంక్షలు చెప్పడానికి మాత్రమే మీ ముందుకు వచ్చాను. ప్రభునందు రెండు వేల ఇరవై నాలుగులో మీకు శుభాలు దీవెనలు కలగాలని సదా కోరుకుంటూ, ఏమండి మతోన్మాదులారా, ఏమర్రా యేసు ప్రభు చరిత్రలో లేడా? రెండు వేల ఇరవై నాలుగు మరి ఎవరు పుట్టి రెండు వేల ఇరవై నాలుగు అని మనం మాట్లాడుకుంటున్నాం. ఒకసారి చరిత్రను పరికించండి. మరి మీరు అనుకుంటున్నటువంటి ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవతలు పుట్టా, లేకపోతే మీ యొక్క మీరు అనుకున్నటువంటి దేవీ దేవుళ్ళు పుట్టా? మరి ఎవరు పుట్టి రెండు వేల ఇరవై నాలుగు అంటే తేదీలు వేస్తున్నాము? చరిత్రలో ఉన్నటువంటి రాజులు పుట్ట, అధికారులు పుట్ట, నాయకులు పుట్ట, ఎవరు పుట్టి? మీ తాతలు పుట్ట, ముత్తాతలు పుట్ట, మీ నాన్నలు పుట్ట, మీరు పుట్ట, ఎవరు పుట్టి రెండు వేల ఇరవై నాలుగు అని తేదీలు వేస్తున్నాం? ఒక్కసారి మీకు మనస్సు ఉంటే ఆలోచించండి. మనస్సు లేని మరి కఠినులు కనుక మీరు, మతోన్మాదులు కనుక మీరు క్రీస్తు మీద బురద జల్లాలని అనుకుంటే చరిత్ర ఆధారాలతో క్రీస్తు యొక్క గొప్పతనాన్ని రెండు వేల ఇరవై నాలుగులో చూపించడానికి సిద్ధపాటు కలిగి మీ ముందుకు వస్తున్నాం. ఖబర్దార్ మతోన్మాదులారా, కాసుకోండి. దేవుడు మరి సదా గెలుపుని మాకు అనుగ్రహించడానికి రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరికీ బుద్ధి చెప్పడానికి మరలా మమ్మల్ని వాడుకోబోతున్నాడని చెప్పడానికి నేను సంతోషిస్తూ మరలా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ఆమెన్.